ఇప్పుడు మన రిపబ్లికన్ పార్టీ దక్షిణ భారత అధ్యక్షులు మనలో ఒకరైతున్నారు అంజయ్య గారు. అంజయ్య గారిని మాట్లాడవలసింది నేను కోరుతున్నాను.
సభాధ్యక్షులు కందారపు మురళి గారు, అదేవిధంగా బాలసుబ్రహ్మణ్యం సారు, శ్రీనివాసరావు గారు, మురళి గారు, టెంకాయల దామోదర సారు, సుబ్రహ్మణ్యం, విజయ్ అందరికి కూడా జై భీమ్, నమస్కారం. నేను సీతారాం ఏచూరి గారికి ఆయన మనకు దూరం అయిన తర్వాత ఇది మూడోసారి నేను శ్రద్ధాంజలి ఘటించాను. ఇది మూడో కార్యక్రమం. మిత్రులారా, నాకు ఒక కోరిక ఉంది. భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో మావోయిస్టుగా పనిచేసినటువంటి వాళ్ళు, పీపుల్స్ వార్ పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళు, కమ్యూనిస్టులుగా పనిచేసినటువంటి వాళ్ళు చాలామంది పరిచయాలు. ఆ పరిచయాల్లో భాగంగా వాళ్ళు కమ్యూనిస్టు పార్టీల్ని, సంస్థలను వదిలేసి వచ్చిన తర్వాత చాలా ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తులు చాలా మంది తెలుసు నాకు. వారి వారి రంగాలు అద్భుతంగా మాట్లాడగలరు, అద్భుతంగా సంపదను సంపాదించగలరు. ఏ వ్యాపారాన్ని అంత ఈజీగా ముందుకెళ్ళేటువంటి క్రమంలో కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసినటువంటి వ్యక్తులు నేను చూశాను. వాళ్ళందరిపైన నాకు పిహెచ్డి చేయాలని కోరిక. ఒక పిహెచ్డి చేసి మంచి ఒక రిపోర్ట్ తయారు చేయాలని. అయితే నేను ఇంటర్మీడియట్ ఫెయిల్, మరి చేయొచ్చో చేయకూడదు తెలియదు నాకు. మరి మురళి గారు చెప్పాలి.
ప్రజలు ఇస్తారు.
ఇంటర్మీడియట్ ఫెయిల్ చేయకూడదా సార్? పరిశోధన కాదు, వాళ్ళు పైన పుస్తకాలు రాయాలి నా కోరిక. పిహెచ్డి రిపోర్ట్ సార్, అందుకోసం. సో దానికి సంబంధించి నేను నా అనుభవాలు చాలా ఉన్నాయి. నా దగ్గర ఇప్పటికి 5 మంది పిహెచ్డి చేశారు, ముగ్గురు పుస్తకాలు రాయడానికి నన్ను ఇంటర్వ్యూ చేశారు. మూడవది వచ్చి ఈ ఉద్యమానికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో భాగంగా సీతారాం ఏచూరి గారితో కూడా నాకు చాలా దగ్గర సంబంధం ఏర్పడింది. ఆయనతో నా సభాధ్యక్షతను ఆయన తిరుపతిలో 2002లోనే తిరుపతిలో 100 సంవత్సరాల రిజర్వేషన్ల పైన సమీక్ష జరిగినప్పుడు కార్యక్రమం పెట్టాం.
తిరుపతి మున్సిపల్ ఆఫీసు. 4 సంవత్సరాల క్రితం అంటే 2020లో ఇదే తిరుపతి నగరంలో ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా ముస్లింలు చేస్తున్నటువంటి పోరాటానికి వ్యతిరేకంగా ఉద్యమానికి నన్ను కన్వీనర్గా పెట్టినప్పుడు ఉన్నప్పుడు సీతారామేశ్వర్ గారి ముఖ్య అతిథిగా 10,000 మంది సభలో పాల్గొనే సందర్భం నేను చూశాను దగ్గర, ఆర్టీఓ ఆఫీస్ దగ్గర. అదేవిధంగా సీతారామేశ్వర్ గారికి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తిగా ఆయన ఈ దేశంలో ఒక నినాదాన్ని ఇచ్చింది సందర్భం కూడా నేను చూశాను. భారతదేశంలో దళిత ఆదివాసీ దళిత ఉద్యమాల్లో పనిచేసేటువంటి సంఘాలు, సంస్థలు, పార్టీలు, అదేవిధంగా మార్క్సిస్టు దృక్పథంతో పనిచేసేటువంటి పార్టీలు ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది, ఒక వేదిక పైన రావాల్సినటువంటి అవసరం ఉందనే ఉద్దేశంతో ఇందాక టెంకాయల దామోదర్ గారు చెప్పినట్టు లాల్ నీళ్ళు ఏకం కావాల్సినటువంటి అవసరం ఉందని ఆయన చెప్పినటువంటి మాట నేను విన్నాను. అది అందులో అవసరమయ్యే మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో తిరుపతికి నేను పార్లమెంటుకి ఎన్నికల్లో పోటీ చేయాలని శ్రీనివాసరావు గారి దగ్గరికి కూడా వెళ్ళాను.
నేనే చేస్తాను.
నేను రిప్రజెంటేషన్ ఇచ్చాను. సిపిఐ వారి దగ్గరికి వెళ్ళాను, రిప్రజెంటేషన్ ఇచ్చి అన్ని పార్టీల దగ్గరికి వెళ్ళి కమ్యూనిస్టులు ఈవేళ అంబేద్కర్ ఆలోచన విధానంతో పనిచేసేటువంటి పార్టీలు కలిసి పనిచేయాలని ఎంపీగా పోటీ చేసినప్పుడు మరి ఆ ఇండియా భాగంలో ఉన్నటువంటి కూటమిలో వేరే వాళ్ళు పోటీ చేయడం జరిగింది. అయినా నేను రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున తిరుపతికి పోటీ చేయడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ దేశంలో మతోన్మాద శక్తులు బలపడుతున్నటువంటి క్రమంలో ఈరోజు నరేంద్ర మోడీ లాంటి ఈరోజు జడ్జి, సుప్రీంకోర్టు జడ్జి ఇంటికెళ్ళి ఈరోజు ప్రపంచాన్ని, దేశాన్ని, మరి లౌకికవాదాన్ని త్రిలోక పాలిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూసాం. మనం ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ భారతదేశంలో ఉన్నటువంటి మతోన్మాద శక్తులు, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ లాంటి పరిషత్తు సంస్థల యొక్క ఆలోచన విధానానికి వ్యతిరేకంగా ప్రజల్ని చైతన్యవంతులు చేసేటువంటి క్రమంలో ఒక బలమైనటువంటి రాజకీయ ఉద్యమాన్ని నిర్మించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గుర్తించే వాళ్ళలో కమ్యూనిస్టులతో కలిసి ప్రయాణం చేయాలని నిర్ణయించుకున్న వాళ్ళు నేను ఒకడని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అందుకే సీతారాం ఏచూరి గారు భారతదేశ రాజకీయాలే కాకుండా ప్రపంచ రాజకీయాలను కూడా శాసించినటువంటి మహోన్నత వ్యక్తిగా నాకు తెలుసు.
అదే క్రమంలో ఈవేళ భారతదేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టులు, వామపక్ష భావం కలిగినటువంటి వ్యక్తులు, శక్తులు, అదేవిధంగా అంబేద్కర్ ఆలోచన విధానంతో ప్రయాణం చేసేటువంటి శక్తులు సంబంధించి ఈ భారత ఆంధ్ర రాష్ట్రంలో మనం కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ క్రమంలోనే ఈవేళ వామపక్ష శక్తిని, బలాన్ని మనం ప్రజల ముందుకు తీసుకెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అందులో భాగంగా ఈరోజు కేంద్రంలో కొనసాగుతున్నటువంటి మరి భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉందో, ఈ దేశంలో ఉన్నటువంటి కులాల పేరుతో, మతాల పేరుతో, వర్ణాల పేరుతో ఈరోజు ఎంత విచ్ఛిన్నకరమైనటువంటి నిర్ణయాలు తీసుకుని దేవుడి పేరుతో, మతం పేరుతో, దెయ్యాల పేరుతో ఒక దుర్మార్గమైనటువంటి సంస్కృతిని, సాంప్రదాయాన్ని బలమంగా తీసుకొస్తున్నటువంటి క్రమంలో దాన్ని అడ్డుకట్టుకోవడానికి సీతారాం లాంటి, ఏచూరి లాంటి ఆలోచన విధానం అవసరమని నమ్మేవాళ్ళు నేను ఒకడని తెలియజేస్తూ, మరి ఈరోజు సీతారాం ఏచూరి గారికి మరి మూడోసారి మూడో కార్యక్రమంగా వారికి నా యొక్క ప్రత్యేకమైనటువంటి వినమ్రంగా శ్రద్ధాంజలి ఘటిస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.
అలా.